Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గ టీడీపీకి రోజురోజుకు పెరుగుతున్న అసమ్మతి అంటూ స్వయంగా ఆ పార్టీ శ్రేణులు అక్కడక్కడ తమ తమ గోడు వెళ్లగక్కుతున్నారు. పార్టీ స్థాపించిన నాటి నుండి ఇప్పటి వరకు కష్టించి శ్రమించి టీడీపీ జెండాను తమ భుజస్కంధాలపై మోస్తే తమకు ఎటువంటి గుర్తింపు లేదు, ఆదరణ లేదు, సమాచారం అంతకన్నా లేదని తీవ్ర కలత చెందుతున్నారు. అధిష్టానం ఇంతకు మునుపే పొరపాటు చేసి దర్శి నియోజకవర్గమునకు అన్యాయం చేస్తే ఇప్పుడేమో మరింత తీరని అన్యాయం చేసిందని కొందరు తమ ఆవేదన వెళ్లగక్కుతున్నారు. ఈసారి కూటమి పేరుతో దర్శి నియోజకవర్గమును అణగదొక్కిందని చంద్రబాబు సామాజిక వర్గమునకు ప్రాధాన్యతనిచ్చి సుమారు 10 సంవత్సరముల నుండి 2 లేక 3 సామాజిక వర్గాలు ఎదురు చూసినప్పటికీ ఆ సేనలకంత సీన్ లేదని, టీడీపీకి కేటాయించటలో ఆయా సామాజిక వర్గాల వారికి మింగుడు పడటం లేదని పలువురు వ్యక్తం చేయుట గమనార్హం. టీడీపీకి సమాధానం చెప్పే రోజులు దగ్గర పడ్డాయని రాజకీయ అనుభవజ్ఞులు అనుకుంటున్నారు. దీనితో ఆ సేనలకంత సీన్ లేదనే గ్లోబల్ ప్రచారం ప్రస్తుతం బాగా ఊపందుకుంటున్నదని కూడా అందిన సమాచారం. అయితే ఎన్నికల సమయంలో తామేంటో చూపిస్తామని మొదటి నుండి జెండా మోసిన వారు అక్కడక్కడ వ్యక్తం చేస్తూ టీడీపీకి అసమ్మతి ఇంత ఉందా అనే సంగతి ఎన్నికల రోజు తేటతెల్లమవుతుందని మరికొందరు అంచనాల ద్వారా వ్యక్తం చేస్తున్నారు.